ఆయన మా కొన్ని రోజు ఎవరు అటు బీజేపీ నాయకులు కానీ, విష్ణువర్ధన్ రెడ్డి గారు కదా, పాలమూరు విష్ణువర్ధన్ రెడ్డి గారు లాంటి బీజేపీ నాయకులు కానీ, రాధాప్రసాద్ లేకపోతే మిగతా ఆ, నవీన్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి గారు, రాధాప్రసాద్, నేను, మా పార్టీ నాయకులు మాట్లాడి తక్కువని ఉసుకో అంటే డిస్కో అనుకుంటా కూడా ఉసుకో మీరు డిస్కో అనుకుంటే వచ్చి దాని ప్రెస్ మీట్ పెడుతున్నారు, తిట్టుకు తిట్లు మొదలు పెడుతున్నారు, దంచుతాం, గుద్దుతాం, ఖబర్దార్. ఇదేనా భాష? సంస్కారం ఇదేనా? ఆన్సర్ ఉంటే ఆన్సర్ చేయి, ఆన్సర్ ఉంటే ఆన్సర్ చెప్పు. ఖబర్దార్ ఎవరు ఖబర్దార్ అంటున్నారు? ఎవరు భయపడతారు అనుకుంటున్నారు? ఢిల్లీలో కల్లే మీరు అధికారంలో ఉన్నప్పుడు మీకేం భయపడలే మేము. మీ మేడలో వచ్చి తెలంగాణ తీసుకొచ్చిన వాళ్ళం మేము. మిమ్మల్ని మేడలో వచ్చి మీకు వచ్చి తెలంగాణ తెచ్చిన వాళ్ళం మేము. ఖబర్దార్ అని మాట్లాడతారా? ఇంకోటి, ఇది ఆయన జాతకం, ఇది ప్రభుత్వ వెబ్సైట్ నుంచి తీసుకున్నదే. ఆయన పేరు వచ్చేసి పాత్లవతి శక్రు నాయక్. పాత్లవతి శక్రు నాయక్ గారు అచ్చంపేట మండలంలో ఉంట ఆయనకు ఓటక్కు ఉంది. ఎందుకంటున్నంటే ఒక ఊరికి సర్పంచ్గా పోటీ చేయాలన్నా, వార్డు మెంబర్ పోటీ చేయాలన్నా ఆ వ్యక్తికి మహిళ కావచ్చు, పురుషుడు కావచ్చు, ఇంపార్టెంట్ విషయము. ఒక వ్యక్తి ఒక గ్రామ పంచాయతీ కావచ్చు, ఏదైనా పోటీ చేయాలంటే ఆ పరిధిలో ఉన్నటువంటి ఆ జ్యుడిషియల్ పరిధిలో ఓటు నమోదై ఉండాలి. జిల్లా పరిషత్కు పోటీ చేయాలంటే ఆ జిల్లా వ్యక్తి అయి ఉండాలి. మండల పరిషత్కు పోటీ చేయాలంటే ఎంపీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావాలన్నా ఎంపీపీ, ఎంపీటీసీలు అయితే ఎంపీ అవుతారు. ఎంపీటీసీగా పోటీ చేయాలంటే, మండల పరిషత్ పోటీ చేయాలంటే ఆ మండలంలో ఓటర్ అయి ఉండాలి. షాద్నగర్లో మున్సిపల్ కౌన్సిలర్ కావాలంటే షాద్నగర్ టౌన్లో ఓటర్ అయి ఉండాలి. హాజీపల్లి నుంచో, దూసుకల్కెళ్ళో, వీర్లపల్లికెళ్ళో వచ్చి కౌన్సిలర్ కాలేరు కదా, ఇక్కడ ఓటు హక్కు ఉండాలి కదా. మరి రెండు వేల పంతొమ్మిది స్థానిక సంస్థల ఎన్నికల్లో పాత్లవత్ శక్రు నాయక్ ఆలియాస్ పాత్లవత్ రఘు నాయక్, కాంగ్రెస్ పార్టీ ఆదివాసీ గిరిజన ఆ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన విభాగానికి రాష్ట్ర కోఆర్డినేటర్ అని చెప్తుంటే పెద్ద పదవి అనుకుంటుంది, ఇంత పెద్ద పదవి నాకే తెలియదు. సరే, ఆయన జెడ్పీటీసీగా పోటీ చేసారు. ఎక్కడి నుంచి? నాగర్ కర్నూలు జిల్లా నుంచి. ఆయన స్థానికత నాగర్ కర్నూలు జిల్లా, అచ్చంపేట మండలం, అచ్చంపేట ప్రాపర్ జెడ్పీటీసీగా రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసిన. అది రిజల్ట్స్ ఏమొచ్చినా కూడా చెప్తాను. ఆయనకు వచ్చిన ఓట్లు, అది కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి చేసారు, ఆరు వేల ఏడు వందల యాభై రెండు ఓట్లు వచ్చినాయి. పాత్లవత్ శక్రు నాయక్ గారు, ఆయన ఆయన పేరు మార్చుకున్నారు, పా- పాత్లవత్ రఘు గారు. ఆరు వేల ఏడు వందల యాభై రెండు వచ్చినాయి. అచ్చంపేట జెడ్పీటీసీగా పోటీ చేసినటువంటి లిస్టు లెక్క. ఈయనతో గెలిచింది ఎవరు అక్కడంటే బీఆర్ఎస్ గెలిచింది. టీఆర్ఎస్ పదివేల నాలుగు వందల అరవై తొమ్మిది, అంటే దాదాపుగా మూడు వేల ఎనిమిది వందల ఓట్ల మెజార్టీతో బీఆర్ఎస్ ఈయన మీద గెలిచింది. పాత్లవత్ రఘు గారు అక్కడ పోటీ చేస్తారు జెడ్పీటీసీగా. ఈయన నల్గొండ జ- మరి నాగర్ కర్నూలు జిల్లావాసి. కానీ ఈయన ప్రభుత్వం ద్వారా ఈ ఇంటి స్థలం ఎక్కడ పొందిండో తెలుసా?
షాద్నగర్ ప్రభుత్వం నుంచి ఇంటి స్థలం పొందిందేమో షాద్నగర్లో, ఈయన స్థానికత, ఈయన పోటీ చేసేదేమో అచ్చంపేటలో. నాకు ప్రస్తుతం ఇంటి స్థలం పొందింది ఎక్కడ? షాద్నగర్. ఇల్లు కట్టుకుంది ఎక్కడ? షాద్నగర్. ఈ సర్వేలో ఈయన ఎక్కడ రిపోర్ట్ చేసిండు? అక్కడ చేసిండా, ఇక్కడ చేసిండా? ఎక్కడ నమోదు చేసుకుండు? ఈయన రేషన్ కార్డు ఇక్కడ ఉందా, అక్కడ ఉందా? ఓటకు అక్కడ ఉంటేనే కదా ఆయన అక్కడ పోటీ చేసింది. మరి ఇక్కడ కూడా ఓటక్కు ఉందా? దొంగ ఓట్లు ఎవరు, మీ దొంగలు ఎవరు చెప్పండి. మరి ప్రెస్ మీట్ పెట్టే పెద్ద మనిషి గురించి అడుగుతున్నాను నేను. ఇంకొక విషయం చెప్తా. పాత్లవారి రగ్గారు, మీ ఇల్లు మూడు వందల గజాల్లో ఉన్నట్టుంది అనుకుంటా, వివరాలు మీకే తెలియాలి, ఇంట్లో ఉండేది మీరే కాబట్టి.
One seventy one seventy one sir.
Shadnagar survey number one seventy one, Partner మన షాద్నగర్ పర్ట్నర్స్ వారు one seventy one survey number ఆయన ఇల్లు ఉంటుంది. ఆయన కనుముఖి అంటే బాగుండదు, కాకపోతే ప్రభుత్వాన్ని ప్రాధేయపడు వేడుకొని స్థానికేతరుడు అయినా కూడా షాద్నగర్లో ఆయన ఇంటి స్థలం ఉంది నూట యాభై గజాలు. కానీ అది మూడు వందల గజాలు ఎట్లయిందో తెలుసా? ఒక జర్నలిస్ట్ మిత్రుడు, ఆంధ్రభూమి రిపోర్టర్ జర్నలిస్ట్ మిత్రుడు శేఖర్ రెడ్డి గారు, శేఖర్ రెడ్డి గారు కదా,
Second
Shekhar అనే ఆంధ్రభూమి రిపోర్టరు శేఖర్ రెడ్డి గారుకి ఉదయం పత్రిక, ఉదయం పత్రిక శేఖర్ రెడ్డి గారు అప్పుడు సీనియర్ జర్నలిస్ట్లకు ఐడియా ఉంటుంది. అప్పటి అప్పుడు అత అంటే ఇరవై ముప్పై ఏళ్ళ కిందట ఉన్నటువంటి వాళ్ళకి బాగా తెలుసు. ఆయనకు ప్రభుత్వం కేటాయించిన కానీ కబ్జా చేసి కాంపౌండ్ వాళ్ళు కట్టేసుకున్నాడు, ఇల్లు కట్టేసుకున్నాడు. ఆ శేఖర్ రెడ్డి గారు పిల్లల చదువుల కోసము, ఆయన దానికోసం ఉపాధి కోసము ఆయన జర్నలిస్ట్ వృత్తి వదిలేసి వదిలేసి లేకపోతే జర్నలిస్టు ఇంకో దగ్గర కొనసాగుతూ హైదరాబాద్కు షిఫ్ట్ అయ్యారు. సరే, ప్రభుత్వం కేటాయించిన ప్లాట్ జర్నలిస్ట్కి ఇచ్చిన ప్లాట్ ప్రభుత్వం అని చెప్పేసి ఆయన వచ్చి ప్లాట్ కాడికి వస్తే దానికి కాంపౌండ్ వాళ్ళు కట్టిందంట. నాకు తెలిసిన విషయం ఇది, వివరాలు ఇవ్వాల్సిన బాధ్యత రఘు గారికి ఉంటుంది. ఆయన ఇల్లు ప్రభుత్వం కేటాయించిందంత, ఈయన ఇప్పుడు కబ్జా మీద ఉన్నదంతా, దాని క్రమబద్ధీకరణ ఎప్పుడు చేసుకున్నావు, ఎట్లా చేసుకున్నావు, ఏ ప్రభుత్వ హయాంలో క్రమబద్ధీకరణకు దరఖాస్తు చేసుకున్నావు, అది ఎప్పుడు క్రమబద్ధీకరణ అయింది? మీ ఓటు హక్కు అచ్చంపేటనా, మీరు అచ్చంపేట స్థానికుల, నాగర్కర్నూలు జిల్లా వాస, రంగారెడ్డి జిల్లా వాస చెప్పాలి. ముందు స్థానికత గురించి, ఓటర్ లిస్ట్ గురించి ముందు ఆయన చెప్పి ఆయనతో చెప్పుకునేటంత తక్కువ పరిస్థితుల్లో రాఘవప్రసాద్ ఏం లేడు. వ్యక్తిగత విమర్శనాలు చేస్తే కూడా నేను పెద్ద పట్టించుకోను. ఎందుకంటే ఇప్పుడు ఎవరో ఉసిగొలితే ఎగిరేటోళ్ళు మాట్లాడేటోళ్ళ గురించి మాట్లా పెద్దగా మాట్లాడడం వల్ల నా స్థాయి చిన్నగా అవుతుంది కాబట్టి వాళ్ళ గురించి నేను పెద్దగా మాట్లాడను. కాకపోతే టెక్నికల్ అంశం కాబట్టి చెప్తున్నా నేను. ఇక బాబర్ ఖాన్ గారు అంటే స్థానికులు కాబట్టి బాగా గౌరవం, చాలా గౌరవం ఉంది నాకు. Market market committee vice chairman, సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉంది. ఆయన కూడా ఇట్లాంటి వాళ్ళ పక్కన కూర్చొని మాట్లాడేటప్పుడు వాళ్ళు వాళ్ళది ఒక అంశం మాట్లాడేటప్పుడు దాంట్లో మనం చూసుకుని మాట్లాడాలి. బీసీలను ముఖ్యమంత్రి ముక్కు భూమికి రాదు, పడుకొని పొరలాడితే కూడా పాపం పోదు. నన్ను ముక్కునే రాసుకొచ్చి ఎప్పుడు రాసుకో వెయిట్ చేస్తున్నామని చెప్పి ఎగతాళి చేయడం కాదు, సమాజం చెప్పండి వీటికి. ఆ ప్రెస్ మీట్ పెట్టి పెట్టిన ఆయన ఓటు ఎక్కడ ఉన్నది, ఆయన ఎక్కడ మాట్లాడుతున్నాడు, ఆయన ఇల్లు కట్టుకున్నాడు, ఆయన ఇంటికి జాగా ఎవడిచ్చిండు,
Government చెప్పించేది.
గవర్నమెంట్ ఎట్టిచ్చింది, ఏ ఏ పద్ధతిలో వచ్చింది ఆయన గవర్నమెంట్, ఏ కోటాలు ఇచ్చింది, అది ఇక్కడ ఎట్టిస్తారు?